ఈ రోజున నవతా రోడ్ ట్రాన్స్పోర్ట్ ద్వారా రెండు చందానగర్కి, అదేవిధంగా హైదరాబాద్లో ఉన్న అశోక్ నగర్కి మొత్తం మూడు రైస్ బ్యాగ్స్ ఈరోజు పంపించడం జరుగుతూ ఉంది. Tenth July twenty twenty four tenth July twenty twenty four. రేపు ఒక్కరోజు విరామం, ఎందుకంటే అమ్మగారి పెద్ద కర్మ కాబట్టి. మళ్ళీ ఎల్లుండి నుంచి మళ్ళీ యాజ్ యూజువల్గా రైస్ బ్యాగ్ సెండింగ్ చేయడం జరుగుతూ ఉంది. Okay, thank you. ఈ రోజున నవతా రోడ్ ట్రాన్స్పోర్ట్ ద్వారా హైదరాబాద్లో ఉన్నటువంటి చందానగర్కి రెండు రైస్ బ్యాగ్స్, అదేవిధంగా అశోక్ నగర్ మొత్తం మూడు రైస్ బ్యాగ్స్ హైదరాబాద్ రీజన్కి పంపించడం జరుగుతూ ఉంది ఈ రోజున. ఈ రోజున నవతా రోడ్ ట్రాన్స్పోర్ట్ ద్వారా మూడు ఊర్లకి, మూడు హైదరాబాద్ రీజన్లో ఉండేవి. చందానగర్కి ఒకటి, చందానగర్కి ఇంకొకటి, అదేవిధంగా అశోక్ నగర్కి మొత్తం మూడు ఊర్లకి ఈరోజు రైస్ బ్యాగ్స్ పంపించడం జరుగుతూ ఉంది. మూడు హైదరాబాద్ రీజన్కి చెందినవి.
Seven eight two.